హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు గుడ్ న్యూస్, కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల యూనివర్సల్ అకౌంట్ నెంబర్ యాక్టివేషన్కు సంబంధించి ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ కీలక ప్రకటన చేసింది. ఇందుకు నిర్దేశించిన గడువును మరో పదిహేను రోజులకు పొడిగించింది. వాస్తవానికి ఇందుకు సంబంధించిన గడువు నవంబర్ ముప్పైతో ముగియగా తాజాగా డిసెంబర్ పదిహేను వరకు ఈపీఎఫ్ఓ పొడిగించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగాల్లో చేరిన వారి యూఏఎన్ యాక్టివేట్గా ఉండాలి. యూఏఎన్ యాక్టివేషన్ బ్యాంక్ అకౌంట్తో ఆధార్ సీడింగ్కు సంబంధించిన గడువును డిసెంబర్ పదిహేను వరకు పొడిగించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగంలో చేరి వారి యూఏఎన్ యాక్టివేట్లో ఉండేలా చూసుకోవాలి. అప్పుడే ఈఎల్ఐ ప్రయోజనాలు అందుతాయి అని యాజమాన్యులకు ఈపీఎఫ్ఓ సూచించింది. చివరి నిమిషం వరకు వేచి చూడకుండా త్వరగా ఈ ప్రక్రియను పూర్తి చేసుకోవాలని విజ్ఞప్తి చేసింది. ఇటీవల బడ్జెట్లో మూడు ఈఎల్ఐ పథకాలకు కేంద్రం ప్రకటించింది. స్కీమ్ ఏలో భాగంగా తొలిసారి ఉద్యోగంలో చేరిన వారిని ఈపీఎఫ్ఓ ఖాతా ఆధారంగా గుర్తించి వారికి ఒక నెల వేతనాన్ని ప్రోత్సాహకంగా అందిస్తారు. దీన్ని పదిహేను వేలు వరకు మూడు వాయిదాల్లో ఇస్తారు. దీనికి గరిష్టంగా నెలకు లక్షలోపు వేతనం ఉన్నవారికే అర్హులు. అలాగే స్కీమ్ బిలోని ఉత్పాదన రంగంలో ఉపాధి కల్పనను ప్రోత్సహించేందుకు ఉద్యోగికి యాజమానికి కూడా ప్రోత్సాహకాలు ఉంటాయి. ఇందులో భాగంగా తొలిసారి ఉద్యోగాలలో చేరేవారికి వారి యజమానులకు కూడా తొలి నాలుగేళ్ల పాటు నిర్ధారిత వేతన స్కేలులో ఈపీఎఫ్లో చందాలను ప్రోత్సాహకంగా అందిస్తాం. స్కీమ్ సిలో ప్రతి కొత్త ఉద్యోగికి ఈపీఎఫ్ఓ వాటాగా యజమానులు చెల్లించేందుకు రెండేళ్ల పాటు నెలకు మూడు వేల వరకు అందిస్తారు. డిసెంబర్ నెలాఖరు నుంచి ఈ పథకాన్ని అమలు చేసే అవకాశం ఉంది. Thank you for watching this video.